ఫ్లైట్ జర్నీ అంటే వణికిపోతున్న కాలం ఇది. అహ్మదాబాద్ ఘటన తర్వాత ప్రపంచవ్యాప్తంగా జరిగిన వరుస ప్రమాదాలు ప్రయాణికుల్ని టెన్షన్ పెట్టాయి. ఇప్పుడు కూడా ఏ కాస్త సమస్య వచ్చినా జనం ఆందోళన పడే పరిస్థితి వచ్చేసింది. కాన్పూర్ ఢిల్లీ విమానంలో ఇలాంటి ఘటనే జరిగింది. 172 మంది ప్రయాణికులతో బయలుదేరేందుకు సిద్ధమైన ఇండిగో విమానం జస్ట్ ఒక చిన్న ఎలుక కారణంగా ఆగిపోయింది. కాన్పూర్ ఢిల్లీ విమానం టేకాఫ్కి రెడీగా ఉన్న టైంలో క్యాబిన్లోకి ఎలుకని గుర్తించారు సిబ్బంది. ఎలుకే కదా అని వదిలేయడానికి లేదు, ఎందుకంటే అది ఏ చిన్న వైర్ని కొరికేసినా అందరి ప్రాణాలు గాల్లోనే కలిసే ప్రమాదం ఉంటుంది. అసలే విమానాల్లో ఎప్పుడో ఏదో ఒక సాంకేతిక సమస్య వస్తూనే ఉంది. ఇక గాల్లో ఉన్నప్పుడు చిన్న పక్షి ఢీ కొడితేనే అంత పెద్ద విమానం అతలాకుతలం అవుతుంది. అలాంటిది ఎలుకను చూసి కూడా సిబ్బంది భయపడడంలో ఆశ్చర్యమేముంది? మొత్తానికి ప్యాసింజర్లందరినీ దింపి ఎలుకని వేటాడడం మొదలుపెట్టారు. కానీ చిట్టెలుక అంత తేలిగ్గా దొరుకుతుందా? ఇంట్లోనే ఎలుకని పట్టడం ఈజీ కాదు, అలాంటిది ఫ్లైట్లో దొరుకుతుందా? ఆ మూలకి ఈ మూలకి గెంతుతూ అందరికీ చెమటలు పట్టించింది. ఆ చిన్న ఎలుకని పట్టడానికి ఫ్లైట్ సిబ్బందికి దాదాపు 2 గంటల పైనే పట్టిందంట. ఈ 2 గంటల కాలంలో ప్రయాణికులను లాంజ్లో కూర్చోబెట్టి రిఫ్రెష్మెంట్లు, ఇతర ఏర్పాట్లు చేయాల్సి వచ్చింది. ఎలుకను పట్టుకొని దాన్ని బయటకు విసిరేసిన తర్వాత అప్పుడు మళ్ళీ అందరినీ ఎక్కించారు. మొత్తానికి మధ్యాహ్నం 2:50 బయలుదేరాల్సిన ఫ్లైట్ 4:50 కానీ టేకాఫ్ కాలేదు.